రైటుగా మేడ్చల్ జిల్లా ఘట్కేసర్లో ప్రమాదం జరిగింది. గట్టుమైసమ్మ గుడి దగ్గర డీసీఎం అదుపు తప్పి వాహనాలపైకి దూసుకెళ్లింది. ప్రమాదంలో పలువురికి గాయాలయ్యాయి. ఇద్దరి పరిస్థితి విషమంగా ఉంది. ఇరవై ద్విచక్ర వాహనాలు ధ్వంసమయ్యాయి. నిన్న ఎల్బీనగర్ నుంచి యాదగిరిగుట్టకు వెళ్లారు భక్తులు. యాదగిరిగుట్ట నుంచి తిరిగి వస్తుండగా ప్రమాదం జరిగింది. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్లో ప్రమాదం జరిగింది. గట్టుమైసమ్మ గుడి దగ్గర డీసీఎం అదుపు తప్పి వాహనాలపైకి దూసుకెళ్లింది. ప్రమాదంలో పలువురికి గాయాలయ్యాయి. ఇద్దరి పరిస్థితి విషమంగా ఉంది. ఇరవై ద్విచక్ర వాహనాలు ధ్వంసమయ్యాయి. నిన్న ఎల్బీనగర్ నుంచి యాదగిరిగుట్టకు వెళ్లారు భక్తులు. యాదగిరిగుట్ట నుంచి తిరిగి వస్తుండగా ప్రమాదం జరిగింది. రైట్ గా దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా రిపోర్టర్ రత్నకుమార్ అందిస్తారు. Ratnakumar,
Ghatkesar Gattumaisamma temple వద్ద యాదగిరిగుట్ట నుండి వస్తున్న డీసీఎం అదుపు తప్పి పార్కు చేసిన వాహనాలను ఢీకొట్టి బోల్తా కొట్టినటువంటి ఘటన చోటు చేసుకుంది. ఈ యొక్క ఇన్సిడెంట్ లో పలువురికి తీవ్ర గాయాలు కాగా ఇద్దరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది. అయితే అక్కడ పార్క్ చేసినటువంటి దాదాపు ఇరవై ద్విచక్ర వాహనాలు ధ్వంసమయ్యాయి. అయితే నిన్న ఎల్బీ నగర్ నుండి పుట్టింటికల నిమిత్తం యాదగిరిగుట్టకు వెళ్లారు కొంతమంది భక్తులు. వారు రిటర్న్ అవుతున్నటువంటి సందర్భంలోనే ఈ యొక్క ఇన్సిడెంట్ అనేది చోటు చేసుకున్నట్లు కూడా తెలుస్తోంది. గట్టుమైసమ్మ జాతర సందర్భంగా ప్రస్తుతం భక్తుల రద్దీ అనేది చాలా ఎక్కువగా ఉంది. ఈ నేపథ్యంలోనే ఒకసారిగా అదుపు తప్పినటువంటి డీసీఎం అక్కడ పార్క్ చేసినటువంటి వాహనాల మీదకు దూసుకెళ్లి ఒక్కసారిగా బోల్తా కొట్టింది. ఇన్సిడెంట్ కు సంబంధించి ఇప్పటికే పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు అనేది చేస్తూ ఉన్నారు. మనకు అందుతున్నటువంటి సమాచారాన్ని బట్టి ఎవరైతే వాహనాన్ని డ్రైవ్ డ్రైవ్ చేసినటువంటి డ్రైవర్ ని కూడా అదుపులోకి తీసుకొని ప్రశ్నిస్తున్నట్లు తెలుస్తోంది. మరోవైపు గాయపడినటువంటి వారందరినీ కూడా ఆ స్థానిక ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ప్రజెంట్ వాళ్ళందరూ కూడా ట్రీట్మెంట్ లో ఉన్నారు. ప్రస్తుతం ఇన్సిడెంట్ కు సంబంధించి ఆ మల్కాజ్గిరి డీసీపీ కూడా దీన్ని కేసు ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నారు. ఎలా ఘటన ఎలా జరిగిందనేది కూడా ఆరా తీస్తూ ఉన్నారు.
right, thanks for the updates Ratnakumar.